విడుదలయ్యే హరిహర వీరమల్లు సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలని నేనే కదా ఆంధ్ర రాష్ట్రం అంతా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా చాలా ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు జనం అంతా. ఇది ఒక పండగ వాతావరణం ఈరోజు చెప్పాలంటే. ఎందుకంటే ఈ సినిమా వచ్చి, ఆయన సినిమా వచ్చి దాదాపుగా మరి 5 సంవత్సరాలు దాటిపోయింది. ఇది మళ్ళీ 6వ సంవత్సరంలో మనం సినిమా చూడబోతా ఉన్నాం డిప్యూటీ సీఎం అయిన తర్వాత. ఇది ఒక సందేశాత్మకమైన సినిమా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో సందేశాన్ని ఇచ్చే విధంగా, కేవలం కమర్షియల్గా కాకుండా, మీరు కమర్షియల్గా ఇచ్చిన ఆయనకి ఇచ్చిన ప్రతి రూపాయి పేదవాడు చేర్చేటువంటి ఏకైక సినిమా యాక్టర్ ఎవరన్నా ఉంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. సొంత డబ్బు ఖర్చు పెట్టే సినిమా నాయకుడు ఎవరు లేరు, రాజకీయ నాయకుడు కూడా ఎవరు లేరు. అది ఉన్నది ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవ్వాలని అవుతుందని నేను కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను. వాళ్ళు అడిగిన దాన్ని ప్రతిపక్షం అనేది లేదు ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతిపక్షం ఎప్పుడు ఉంటుందంటే వాళ్ళకి ఇచ్చిన సీట్లకి వాళ్ళు అసెంబ్లీకి వచ్చి మాట్లాడినప్పుడు ప్రతిపక్షం అంటారు వాళ్ళని. వాళ్ళు ఏంటంటే ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానికి పెద్దగా ఇక్కడ ఎవరు ప్రజలు పట్టించుకోలేదు. సినిమా డబ్బుల గురించి ఎవరు ఆలోచించలేదు. సినిమా వస్తే చాలు అనే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు సినిమాకి హిట్టు ఫ్లాప్తో సంబంధం లేదు. ఆయన సినిమా చూడటం అనేది ఇక్కడ ప్రతి జన సైనికుడే కాదు, ప్రతి కామన్ మ్యాన్ కూడా ఆయన సినిమా చూడాలి.